Andhra pradesh లో ఇప్పుడు ఎన్నికల ఫలితాలపై అందరూ చూపు ఉంది. ఏపీలో ఎవరు గెలుస్తారు అని తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ఇతర దేశాల్లో ఉంటున్న తెలుగు ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం. ఇక మరో అంశం ఏంటంటే ఏపీలో గెలుపోటముల కన్నా ఎక్కువగా పిఠాపురంలో ఎవరు గెలుస్తారు అనేది కూడా చాలామంది ఎదురు చూస్తున్న మరో అంశం. ఎందుకంటే పిఠాపురంలో ఒకవైపున విజయం లేని పవన్ ఒకవైపున ఉంటే, ఏకంగా పక్కా ప్రణాళికతో పవన్ను ఓడించాలి అన్న కసితో ఉన్న jagan. మరి jagan లెక్క, jagan గురి ఫలిస్తుందా, లేదంటే ఆగం ఆగం అవుతున్న ఈ pawankalyan ఆగంలో గెలిచేస్తాడా అన్నది ఇప్పుడు sensation point of the week అయిపోయింది పిఠాపురం. వాస్తవానికి అసలు pawankalyan మొదటి నుంచి ఎక్కడ క్లారిటీ లేని వ్యక్తి. ఎక్కడ ఏ నియోజకవర్గం నుంచి తాను ప్రాతినిధ్యం వహిస్తాను అనే దానిపై ఎలాంటి క్లారిటీ లేదు, ఎలాంటి సొయ్యి లేదు అని చెప్పవచ్చు. ఎందుకని అంటే పార్టీ పెట్టి దాదాపుగా చాలా కాలం అయిపోయింది. కానీ కట్ చేస్తే తాను ఎక్కడ నిలబడాలి, ఎక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి మన కంచుకోట అనేది మాత్రం ప్లాన్ చేసుకోలేదు. పైగా ప్రజల వద్దకు వచ్చి మాత్రం చాలా అమాయకంగా మాటలు మాట్లాడడం మాత్రం ఆయన చేస్తుంటాడు. కానీ ఇక్కడ వెరాజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏది చేసినా సోషల్ ఇంజనీరింగ్తో ముందుకెళ్తాడు. అక్కడ ఉన్న వాళ్ళ ప్రజల ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఎటువైపు ప్రజానీకం మొగ్గు చూపే ఆస్కారం ఉంది అనే దానిపై చూసే వాళ్ళకు తగ్గినట్టుగానే ఇక్కడ లీడర్ను నెలకొల్పడంలో jagan మార్క్ మనం చూస్తూనే ఉన్నాము గడిచిన ఐదు పదేళ్ళగా. ఇక ఈసారి అదే స్ట్రాటజీ పిఠాపురంలో ఇంప్లిమెంట్ చేశాడు jagan. పిఠాపురంలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అసలు ఎవరు గెలిచారు, పిఠాపురం గ్రాఫ్స్ ఏంటి ఒక్కసారి మనం ఇప్పుడు స్క్రీన్ ముందు మేము వేస్తాము చూడండి. ఇదిగో తెలుగుదేశం పార్టీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీ, అధికార ysrcpparty. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన పార్టీ ysrcpparty నలభై ఐదు పాయింట్ మూడు శాతం ఓట్ షేరుతో అధికారంలోకి ఇక్కడ అధికారం సాధించింది పిఠాపురంలో. దొరబాబు పెండెం ఈ వ్యక్తి గెలిచాడు. దొరబాబు పెండెం అనే వ్యక్తి దాదాపుగా ఈ వ్యక్తికి ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు పడ్డాయట. అంటే దాదాపుగా నలభై ఐదు పాయింట్ మూడు శాతం. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి వర్మ అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు ఇక్కడ పడ్డాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఇక్కడ వైసీపీకి టీడీపీకి జ పెద్ద యుద్ధం జరిగింది పిఠాపురంలో రెండు వేల పంతొమ్మిదిలో. కేవలం ఓటు షేర్ ఎంత అని చూస్తే మాత్రం వైసీపీకి నలభై ఐదు పాయింట్ మూడు శాతం పిఠాపురంలో అప్పుడు వస్తే దొరబాబు పెండెంకు, ఇక వర్మకు ముప్పై ఏడు పాయింట్ ఒక శాతం వచ్చింది. దాదాపుగా ఎనిమిది పాయింట్ రెండు శాతం ఓట్ షేర్లతో వైసీపీ అధికారంలోకి వచ్చింది గడిచిన ఐదేళ్ల క్రితం. ఇది మొత్తం ఇక్కడ అసలు పిఠాపురంలో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై నాలుగు ఓట్లుండగా మగవాళ్ళు ఒక లక్ష పదిహేను వేల ఎనిమిది వందల యాభై రెండు, ఆడవాళ్ళు ఒక లక్ష పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఇక టోటల్ ఓట్స్ ఒక లక్ష ఎనభై నాలుగు వేల పైచిలుక, నోటా ఓట్స్ రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది, మార్జిన్ పద్నాలుగు పాయింట్ పద్నాలుగు వేల అంటే దాదాపు eight point one eight point two percentage of vote షేర్తో YCP అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అదే మనిషి వర్మ అక్కడే ఇప్పుడు టీడీపీ కూటమికి సంబంధించిన వ్యక్తి రంగంలోకి దిగి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదా? డెఫినెట్గా అవును. ఇక్కడ pawankalyan ఓటమికి గల కారణం ఏంటంటే పవన్ ప్లేస్లో వర్మ ప్లేస్లో పవన్ ఉండడమే. అవును, ఎస్విఎస్ఎన్ వర్మకున్న పట్టు పవన్కి ఎక్కడుంటుంది చెప్పండి? అలాగనుకుంటే మంచి పట్టున్న నేతలను పక్కన పెట్టుకుని మనం నిలబడితే ఎవడికి పెడితే వాడికి ఓటు వేసే రకం ఆ జనాలు చెప్పండి. వర్మకున్న స్థాయి, వర్మకున్న ఆలోచన, వర్మకున్న వ్యక్తిత్వం, ఆయన ప్రజలతో నడిచిన విధానానికి ఆయన ఎవరి పేరు చెప్తే వాళ్లకు ఓటు వేసే వాళ్ళు మొత్తం ఉండరు కదా. కాస్తో కోస్తో వర్మ వల్ల ఇంప్లూ వర్మ చెప్పింది నమ్మి కాస్తో కూస్తో కొద్ది మంది డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఉంది తప్ప పూర్తి స్థాయిలో ఎందుకు డైవర్ట్ అవుతారు? అది డెఫినెట్గా చాలా చాలా క్లిష్టమైన పరిస్థితి. ఇక్కడ వైసీపీకి దాదాపుగా నలభై ఐదు పాయింట్ మూడు పర్సెంట్ ఓట్ షేర్ ఉంది ఆల్రెడీ. దీన్ని కాస్త తగ్గించినా కూడా ఒక ఐదు శాతం తగ్గినప్పటికీ నలభై శాతం ఉన్నట్టే కదా. నలభై శాతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి ఇప్పుడు దొరబాబు పెండంను jagan రిమూవ్ చేసి ఆ ప్లేస్లో వంగవీటి రిపీట్ ఆ ప్లేస్లో ఇప్పుడు గీతా గారిని పెట్టడం జరిగింది. గీతా గారు వచ్చిన రోజు నుంచి, ఆ అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుంచి కూడా పిఠాపురం మొత్తం కూడా చుట్టేయడం జరిగింది. బాగా ఆమె కలిసిపోయారు. మహిళ, కాపు సంబంధించిన మహిళ కావడం, ఊరు వాడ చుట్టేశారు ఆమె. ఇక ఇక వంగా గీత గారు వివాదాస్పద రాజకీయ నాయకురాలు. ఎక్కడ ఎలాంటి వివాదాస్పదం కానీ మచ్చలేని నాయకురాలు. గీత అందరికీ అందుబాటులో ఉండటం ద్వారా ఆమెకు మంచి మద్దతు, మంచి ప్రజల బేస్ సంపాదించుకున్న వ్యక్తి. వాస్తవానికి ఆమె స్థానిక మూలాల వల్ల అధికార పార్టీకి ఎంతో మేలవుతుంటే ఈ ఆదివారం పూట వచ్చే పర్య పర్యాటక రాజకీయ నాయకుడైన pawankalyan ప్రజలు నమ్మే పరిస్థితి పిఠాపురంలో ఎందుకుంటుంది? దశాబ్దాలుగా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ లేదా కాంగ్రెస్ నుంచి కాపు నాయకుడిని ఎన్నుకుంటుంది. మరియు ఒక సందర్భంలో బీజేపీ ఎస్వీఎస్ఎన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన హేమి హేములను వర్మ బద్దలు కొట్టి ఘన విజయం సాధించారు. కానీ ఇప్పుడు అదే వర్మకు వెన్నుపోటు పొడిచిన chandrababu చివరి ఎన్నికల దగ్గరికి రాగానే వర్మను కాంప్రమైజ్ చేసి పవన్ను నిలబెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ వర్మను నిలబెట్టి ఉంటే మాత్రం గెలుపు వర్మకే కైవసం అయ్యేది. కానీ ఇక్కడ వర్మను కాకుండా వేరే ఇతర వర్మ ప్లేస్లో ఇతర ఇతర వ్యక్తులను పెట్టడమే ఇక్కడ పెద్ద మైనస్ పాయింట్ అయిపోయింది. మరి ఈ మైనస్ పాయింట్ ప్లస్ అవుతుంది అనుకుంటున్న పవన్ ఏ లెక్క ప్రకారం అన్నది ఎవరికీ తెలియడం లేదు. ఇదంతా కాదు, jagan పెట్టిన పిఠాపురం గురి బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఓట్ షేర్లు ఇవన్నీ పక్కన పెడితే వంగా గీత గారు కనీసం ఇరవై వేల మెజార్టీతో పక్కాగా గెలుస్తారని మాత్రం నియోజకవర్గ ప్రజలు చెబుతున్నమాట. గీతా గారికే చాలామంది ఓటేశారు. అనుభవం ఉంది, పైన రాజకీయ నాయకుడు గట్టివాడున్నాడు, పైగా వైసీపీ పార్టీ బలమైన పార్టీ కాబట్టి అన్ని రకాలుగా గీతాకే మద్దతు.
పవన్ ఎప్పుడు కనీసం పిఠాపురంకు వచ్చింది లేదు. నిన్నటిదాకా పిఠాపురం నా నియోజకవర్గం అని ప్రకటించలేని ఈ వ్యక్తి సడన్గా వన్ ఫైన్ నైట్ ఇలా ప్రకటన చేసినంత మాత్రాన ఓటేస్తామా, చచ్చినా ఓటు వేయమంటున్నారు ప్రజలు. గాజువాక అయిపోయింది, భీమవరం అయిపోయింది, ఇప్పుడు వచ్చావా నాయనా అంటూ మరికొందరు కామెడీ చేస్తున్నారు. వాస్తవానికి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఒక్కొక్క నియోజకవర్గం ఇలా ఏరుకుంటూ పోతే వెయ్యి సంవత్సరాలు బతికి ఉన్న బహుశా రాజకీయ నాయకుడిగా ఒక విజయం సాధించలేవు ఎమ్మెల్యేగా. మరి ఈ స్థాయి మరి ఈ స్థాయి ఈ సోయి లేని ఈ పార్టీకి సంబంధించిన అధినేతగా ఉంటున్న పవన్ కళ్యాణ్కు కనీసం తన నిలబడ్డ నియోజకవర్గం నుంచే పట్టులేదు. తాను ఏ నియోజకవర్గంలో నిలబడితే ఓట్లు పడతాయన్న ఆలోచన లేని ఈ వ్యక్తి రాష్ట్రమే తన చేతిలో పెడితే నీకు అర్థమవుతుందా మిత్రులారా అసలు ఏం జరుగుతుందో? ఇలాంటి అవగాహన లేని వ్యక్తులను అసలు దగ్గర రానివ్వకూడదు. వచ్చినా కూడా పెద్దగా ఆదరించాల్సిన అవసరం కూడా ఉండకూడదు. సినిమాలు చూడండి, ఎంజాయ్ చేయండి, కానీ రాజకీయం మాత్రం వద్దు బాస్.